అచ్యుతాపురం ఎస్ఈజెడ్ ఫార్మాలోని జరిగిన ఘటన బాధాకరమని మాజీ మంత్రి వైసీపీ నేత బొత్స అన్నారు. విశాఖ కేజీహెచ్లో బాధితులను బొత్స పార్టీ నేతలతో కలిసి పరామర్శించారు. మృతుల కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం ఇవ్వాలని, బాధిత కుటుంబాలకు ప్రభుత్వం ఉద్యోగ అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. వైసీపీ అధినేత జగన్ బాధిత కుటుంబాలను పరామర్శిస్తారని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. మమ్మల్ని ఈరోజు వెళ్ళి ముందుగా చూడమంది, ఎందుకు ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ముఖ్యమంత్రి అందరూ వస్తున్నారు కాబట్టి ఆ నేపథ్యంలోనూ డిస్టర్బెన్స్ లేకుండా మీరు అందరూ వెళ్ళి చూడండి అని ఎందుకే మేమందరం మార్నింగ్ నుంచి చూస్తున్నాం. ఆయన కూడా రేపు వస్తున్నాం, చూస్తున్నాం. కేజీహెచ్కి వెళ్ళాం, అక్కడ 17 మంది చనిపోయారు. ఆ ఫ్యామిలీస్ ఉన్నాయి. వాళ్ళందరూ ఒక ఊరు వాళ్ళు కాదు, ఒక జిల్లా వాళ్ళు కాదు, ఒక ప్రాంతం వాళ్ళు కాదు. ఉత్తరాంధ్ర ప్రాంతం సంబంధించిన అన్ని జిల్లాల నుంచి ఉన్నారు. కొంతమంది ఈస్ట్ గోదావరి నుంచి కూడా ఉన్నారు.
హైదరాబాద్.
వాళ్ళ బాధలు చూస్తున్న వర్ణాతీతం. కనీసం వాళ్ళని పలకరించిన నాదుడు లేడు, వాళ్ళని మాదార్చిన మనిషి లేడు, వాళ్ళకు ఒక గుక్కుడు మంచినీళ్ళు ఇచ్చిన మనిషి లేడు. అక్కడ ఎవరు లేని పరిస్థితులు అక్కడ చూస్తే చాలా బాధ అనిపించింది వాళ్ళు కలిసిన తర్వాత. మరి యంత్రాంగం ఏం చేస్తుంది? ఇంత పెద్ద వ్యవస్థ ఏం చేస్తుంది? అది కాదు కదా, అది తప్పది. అలాగే హాస్పిటల్ దగ్గర కానీ అని కానీ అవి చేయాలి.